Praise the Lord. Welcome back to the Bible reading program. Bible reading ప్రోగ్రామ్కి స్వాగతం. మనం నిర్గమకాండం ఇరవై ఇరవైవ అధ్యాయం మనం చదువుకుంటున్నాం. ఈ వీడియోలో పంతొమ్మిది అధ్యాయాలు చదవడానికి, అందులోని విషయాలు తెలుసుకోవడానికి దేవుడు కృప చూపించారు. అందులో బట్టి దేవునికి స్తోత్రాలు. ప్రియ సహోదరి సహోదరులారా, నేను వచనం తర్వాత వచనం చదువుతూ ఉన్నాను. మీరు విన్న తర్వాత మీ బైబిల్ ఓపెన్ చేసి చూడండి, అది మంచిగా అర్థమవుతుంది. అందులో ఉన్న విషయాలు మనం నేర్చుకోవడానికి ఈ బైబిల్ రీడింగ్ ప్రోగ్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దేవుని వాక్యాన్ని అందరికీ నేర్పించాలి. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది, అసలు సత్యం ఏంటి అని సమాజానికి, సంఘ క్రైస్తవ సమాజానికి, అలాగే సాధారణమైన సమాజానికి తెలియజేయడం నిమిత్తమే ఈ బైబిల్ రీడింగ్ ప్రోగ్రాం చేయడం జరిగింది. అనేకమైన బైబిల్ మీద బురద చల్లే వాళ్ళకి అనేక అపోహలు ఉన్నాయి, అంటే అనేక డౌట్స్ ఉన్నాయి చాలామందికి. ఆ డౌట్స్ ఎన్ని, ఏ అధ్యాయంలో ఏ ఏ డౌట్స్ వస్తున్నాయి, ఏ విషయాల దగ్గర మనం ఒక కొంతమంది దేవునికి అవమానకరంగా మాట్లాడుతున్నారు, దాన్ని ఎలా క్లారిఫై చేసుకోవాలని ఆ విషయాలన్నీ మనం తెలుసుకుంటాము. భవిష్యత్తులో దాని గురించి చర్చించుకుంటాం. మొదటిగా మనం అధ్యాయంలో ఏం రాయబడింది, ఏం విషయాలు ఉన్నాయి అనేది మనం చూస్తాం. దాన్ని స్టడీ చేసేటప్పుడు వచ్చే ఆ డౌట్స్, ఆ ప్రశ్నలకి సమాధానం మనం చూస్తాం. ఈ వీడియోలో మనం నిర్గమకాండం ఇరవై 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 అధ్యాయము ఇరవై అధ్యాయం మనం చూస్తున్నాం. అంశములు ఏంటంటే పది ఆజ్ఞల గురించి మనం చూస్తాం, ప్రజలు భయభీతులు కలిగి ఉండడం చూస్తాం, బలిపీఠం గురించి మనం చూస్తాం. So let start our program. పది ఆజ్ఞలు. మొదటి వచనం, దేవుడు ఈ ఆజ్ఞలన్నింటినీ వివరించి చెప్పాడు. ఇంకా దేవుడు ఏం చేశాడంటే, ఇంకా మోషే అహరోను కొండ మీద ఉన్నారు. మోషే కొండ మీద ఉన్నాడు, సీనాయి కొండ మీద. అక్కడ దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అది చూసి ప్రజలందరూ భయము, ఆందోళన, వణికిపోతున్నారు అనేది మనం లాస్ట్ అధ్యాయంలో చూసాం. ఇక మొదటి అధ్యాయం మొదటి ఈ అధ్యాయంలో మొదటి వచనం ఏం తెలియజేస్తుంది? కొన్ని ఆజ్ఞల్ని దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకి మోషే ద్వారా ఇస్తున్నాడు. ఈ ఆజ్ఞలన్నింటినీ వివరించి చెప్పాడు దేవుడు. ఏంటిది అని చూద్దాం. నేనే యెహోవాను, మీ మీ దేవుణ్ణి, ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్న మిమ్మల్ని బయటకు తీసుకువచ్చిన దేవుణ్ణి నేనే. మొదటిగా దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేనే దేవుణ్ణి, నేనే యెహోవాని, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. నేనే మిమ్మల్ని ఆ ఐగుప్తు బానిసత్వం నుండి బయటికి తీసుకొచ్చాను అని చెప్తా ఉన్నాడు. రెండవది, నేను కాక వేరొక దేవుడు మీకు ఉండకూడదు, నేను కాక వేరొక దేవుడు మీకు ఉండకూడదు అని చెప్తున్నాడు. పైన ఆకాశంలో కానీ, కింద భూమి మీద కానీ, భూమి కింద ఉండే నేలలో కానీ ఎలాంటి ఆకారాన్ని, ప్రతిమను తయారు చేసుకోకూడదు. వాటి ముందు సాష్టాంగ పడకూడదు, వాటిని పూజింపకూడదు. ఇది రెండు చూడండి. నేనే దేవుణ్ణి, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అని చెప్తున్నాడు. ఇప్పుడు ఐగుప్తు దేశంలో పది తెగుళ్ళు తెచ్చి ఐగుప్తు దేశ ప్రజలందరినీ ఎర్ర సముద్రంలో ముంచేసి యుద్ధాన్ని గెలుచుకుంటూ వచ్చి అనేక రాజులకి, గొప్ప గొప్ప రాజులకి తన భయం తెలియజేసి చెప్తున్నాడు దేవుడు, నేనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి అని తెలుసుకోవడానికి మీరు ఇజ్రాయెల్ యొక్క ప్రజల యొక్క చరిత్రను తెలుసుకోండి, అప్పుడు యెహోవాయే దేవుడని మీకు అర్థమవుతుంది, ఆయన చేసిన అద్భుత ఆశ్చర్యకార్యాలు. రెండోది, పైన ఆకాశంలో కానీ, పైన ఆకాశం అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, మేఘాలు, ఇవన్నీ ఏమి కూడా ఆకాశం కానీ, కింద భూమి మీద కానీ, కింద భూమి మీద రాళ్ళు, రప్పలు, చెట్లు, పుట్టలు, గిట్టలు వాటి మీద కానీ, భూమి కింద ఉండే నీళ్ళలో కానీ, అంటే భూమి కింద నీళ్ళు ఉన్నాయి కదా అండర్ గ్రౌండ్, వా దాంట్లో కానీ ఎలాంటి ఆకారాన్ని మనం చూడకూడదు, చేసుకోకూడదు, ప్రతిమ తయారు చేసుకోకూడదు, వాటి ముందు సాష్టాంగ పడకూడదు, వాటిని పూజింపకూడదు. అంటే ఆకాశంలో దేన్ని కూడా మనం పూజించకూడదు, ఆకాశంలో ఉన్న దాన్ని దేన్ని రూపంలో చేసుకోకూడదు, దానికి మొక్కకూడదు, దాన్ని పూజించకూడదు. భూమి మీద దేన్ని మనం చేసుకోకూడదు, దానికి మొక్కకూడదు అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎందుకనంటే ఆకాశ మహాకాశాలు, సూర్యచంద్ర నక్షత్రాలు, భూమి, భూమిలో ఉన్న సమస్తం కూడా దేవుడే చేశాడు. దేవుడు చేసిన దాంట్లో నుండి మనం దేవుణ్ణి కొలవడం అనేది ఎంతవరకు కరెక్టు? అది కరెక్ట్ కాదు కదా. దేవుడు మాట చేత వీటన్నిటిని కలగజేశాడు. వీటిలో దేవుడు ఉండ అంత గొప్ప శక్తి గల దేవుడు వీటిలో ఉండడం అసాధ్యము. అందుకని దేవుడు ఏ రూపంలో కూడా మనం దేవుణ్ణి చేసుకోకూడదు, దానికి మొక్కకూడదు అని చెప్తున్నాడు. నెక్స్ట్ ఒక నిమిషం. ఎందుకంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, నీ దేవుడనైనా నేను రోషం గలవాణ్ణి, నన్ను లక్ష్య పెట్టని వారి విషయంలో వాళ్ళ మూడు నాలుగు తరాలు దాకా వాళ్ళ పూర్వీకుల దుష్టత్వం వారి సంతతి పైకి రప్పిస్తాను. దేవుడు ఏమంటున్నాడు? రోషం గల దేవుడు. దేవుడు రోషాన్ని చూపిస్తున్నప్పుడు దేవుడు నీతిని కనబరుస్తున్నట్టు లెక్క అనమాట. దేవుడు నీతిని ప్రదర్శి ప్రదర్శించేటప్పుడు అక్కడ ప్రేమ అవన్నీ కనబడదు, ప్రేమ అవన్నీ కనబడదు. అందుకని నన్ను లక్ష్య పెట్టని అంటే నన్ను తృణీకరించే వారి విషయంలో, నన్ను లక్ష్య పెట్టకోకుండా నన్ను నిర్లక్ష్యం చేసేవాడి విషయంలో మూడు నాలుగు తరాల దాకా, అంటే ఒక తరం కాదు, రెండు తరం కాదు, మూడు మూడు నాలుగు తరాల దాకా వారి పూర్వీకుల దుష్టత్వం, అంటే వాళ్ళ పితరులు, ఆ తరతరాల్లో ఉన్న పితరులు ఉన్నారు కదా, ఆ దుష్టత్వం వారి సంతతి పైకి కూడా వస్తుంది, రప్పిస్తాను అంటున్నాడు దేవుడు. నన్ను ప్రేమించిన ఆజ్ఞలు పాటించే వారిపై వెయ్యి తరాల వరకు నా కరుణ చూపిస్తాను. అక్కడ శాపమైతే మూడు నాలుగు తరాలు. ఎవరైతే యేసుక్రీస్తు దేవుని యొక్క ఆజ్ఞలు పాటించి, దేవుని ఆజ్ఞలు పాటించి దేవుని మార్గంలో నడుచుకుంటారో, దేవుడి ఆజ్ఞలు పాటించి దేవుని మార్గంలో నడుచుకుంటారో, దేవునికి విధేయత చూపించి మంచి మార్గంలో ఉంటారో, దేవునికి అనుకూలంగా ఉంటారో వారిపై కరుణ అనేది, కరుణ, ప్రేమ, జాలి అని కూడా వెయ్యి తరాల వరకు ఉంటుందట. మామూలు కాదు, వెయ్యి తరాలు అంటే బ్లెస్సింగ్స్ అయితే ఎక్కువ, దోషమైతే మూడు నాలుగు తరాలే. సో వాటిని పాటించకంటే దీన్ని పాటిస్తే మంచిదే కదా. ఇది మన మనసుకి మంచిది, సమాజానికి మంచిది. దేవుడు చేసే విషయాలన్నీ కూడా మంచి కార్యాలే కదా. నీ దేవుడైన యెహోవా నామాన్ని వ్యర్థంగా పలకూడదు. తన నామాన్ని వ్యర్థంగా పలికేవాణ్ణి యెహోవా దోషిగా పరిగణిస్తాడు. ఇక నీ దేవుడైన యెహోవా నామాన్ని వ్యర్థంగా మనం పలకూడదు. అంటే దేవుని నామాన్ని, దేవుని పేరును వ్యర్థంగా ఉచ్చరించకూడదు. దేవుణ్ణి అవమానకరంగా ఆయన నామాన్ని ఉచ్చరించకూడదు. నామం అంటే ఇక్కడ ఏంటి? దేవుని లక్షణాలు. దేవుని లక్షణాలు అంటే ప్రేమ, జాలి, కరుణ, దయ, ప్రభా, తర్వాత దేవునికి ఉన్న లక్షణాలు, గుణగణాలు అన్నీ కూడా దేవుని నామం కింద వస్తాయి. దేవుని లక్షణాల్లో ఏ లక్షణం కూడా వ్యర్థంగా మనం పలకూడదు, ఉచ్చరించకూడదు. తన నామాన్ని వ్యర్థంగా పలికేవాడిని యెహోవా దోషిగా పరిగణిస్తాడు. నువ్వు నిర్దోషిగా దోషిగా అయిపోతావు, తప్పు చేసిన వాడుగా అవుతావు, పాపం చేసిన వాడుగా అవుతావు అని చెప్తున్నాడు. విశ్రాంతి దినాన్ని పవిత్రంగా ఆచరించాలని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇక ఆరు రోజులు దేవుడు సృష్టించేశాడు, ఏడో రోజు విశ్రమించాడు. దానికి మాదిరికరంగా ప్రతి మనిషి కూడా ఆరు రోజులు కష్టపడాలి, ఏడో రోజు విశ్రమించాలి, విశ్రాంతి తీసుకోవాలి. విశ్రాంతి అనేది ఖచ్చితంగా అవసరము. దాన్ని పరి పవిత్రంగా పరిశుద్ధంగా ఆచరించాలని జ్ఞాపకం చేసుకోవాలని దేవుడు చెప్తున్నాడు. నువ్వు కష్టపడి ఆరు రోజులు ఈ పని అంతా ముగించుకోవాలి. ఇంకో ఆరు రోజుల్లో పని మొత్తం ముగించుకోవాలి. ఏడవ రోజు నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినం. ఆ రోజు నువ్వు, నీ కొడుకు, కూతురు, సేవకుడు, దాసి, నీ ఇంట్లో ఉన్న విదేశీయుడు, నీ పశువులు ఎవరు నీ పని చేయకూడదు. ఇక ఏడవ రోజు ఏడవ రోజు నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినం. దేవుడు విశ్రాంతి తీసుకున్న రోజు అది. కాబట్టి ఆ రోజున ఎవ్వరు కూడా పనిచేయడానికి లేదు. నీ కొడుకు కానీ పనిచేయడానికి లేదు, నీ కూతురు పనిచేయడానికి లేదు, నీ సేవకుడు పనిచేయడానికి లేదు, నీ ఇంట్లో దాసుడు పనిచేయడానికి లేదు, నీ ఇంట్లో ఉన్న విదేశీయుడు పనిచేయడానికి లేదు, పశువులు ఎవ్వరు కూడా పనిచేయడానికి వీల్లేదు. అందరూ విశ్రాంతి తీసుకోవాలి. ఆ రోజులో యెహోవా ఆకాశాన్ని, భూమిని, సముద్రమును, సముద్రంలో ఉన్న సమస్తాన్ని సృష్టించాడు. ఏడవ రోజున విశ్రాంతి తీసుకున్నాడు. అందువల్ల యెహోవా విశ్రాంతి దినాన్ని దీవించి తన కోసం పవిత్రపరిచాడు. ఇక దేవుడు ఆరు రోజుల్లో ఆకాశాన్ని చేశాడు, భూమిని, భూమి సముద్రమును, అందులో ఉన్న సమస్తాన్ని సృష్టించాడు. ఏడో రోజు ఆయన రెస్ట్ తీసుకున్నాడు, విశ్రాంతి తీసుకున్నాడు. అసలైతే దేవునికి విశ్రాంతి లేదు, అంటే విశ్రాంతి అవసరం లేదు, దేవునికి విశ్రాంతి అవసరం లేదు. అలా దేవుడు మానవ జాతికి, మానవులందరికీ మాదిరికరంగా చూపించడానికి అలా చేశాడనమాట. అందుకని ప్రతి మనిషి కూడా ఆ రోజులు కష్టపడాలి, ఏడో రోజు విశ్రమించాలి. విశ్రాంతి అనేది ఖచ్చితంగా అవసరము. అది యెహోవా విశ్రాంతి దినాన్ని దీవించి తన కోసం పవిత్రపరిచాడు. నీ దేవుడైన యెహోవా మీకు ఇయ్యబోయే దేశంలో నువ్వు దీర్ఘకాలం జీవించాలని తండ్రిని తల్లిని గౌరవించాలి. ఇంకొక ఆజ్ఞ ఏంటి? విశ్రాంతి దినాన్ని ఆచరించాలి. అది ఎందుకో కూడా ఎక్స్ ఎక్స్ప్లెనేషన్ చూసాము. తర్వాత ఆజ్ఞ ఏంటంటే తల్లిని తండ్రిని గౌరవించాలి. మన ఆయుష్ పెరగాలంటే, మనం దీర్ఘకాలం బతకాలంటే, ఈ భూమి మీద మన ఆయుష్ దీర్ఘాయుషు కలిగి జీవించాలంటే ఒకటే ఒకట దానికి కారణం ఏంటి, దాన్ని మనం చేయాల్సింది ఒకటే. ఏంటిది అంటే తండ్రిని తల్లిని గౌరవించాలి. గౌరవించడం అంటే వాళ్ళకి అవసరాలు, వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చాలి. వాళ్ళకు పని చేసుకోవడం కాని పరిస్థితిలో మనం వాళ్ళకి సహాయం చేయాలి అనేది పన్నెండవ వచనం చూస్తాం. నెక్స్ట్, హత్య చేయకూడదు. హత్య అనేది అసలు చేయకూడదు. ఇది పాత నిబంధనలో హత్య అంటే ఖడ్గం ద్వారా హత్య చేయడం. అది కొత్త నిబంధనలో మనం హత్య చూసినట్లయితే ఎలా ఉంది? మన మాటల చేత ఎదుటి వ్యక్తిని బాధపరిచినా గాయపరిచినా కూడా అది కూడా హత్య కిందే పరిగణించారనమాట. నెక్స్ట్, వ్యభిచారం చేయకూడదు. వ్యభిచారం అన్నా కూడా పాత నిబంధనలో మనం చూస్తాం అక్రమ సంబంధాన్ని పెట్టుకోవడం. కానీ న్యూ టెస్టిమెంట్ ప్రకారంగా చూస్తే మన కంటి చూపుతో, మోహపు చూపుతో ఏ స్త్రీని చూసినా కూడా అది వ్యభిచారం కింద లెక్కే. అది చేయొద్దని చెప్తున్నాడు దేవుడు. నెక్స్ట్, దొంగతనం చేయకూడదు. దొంగతనం కూడా చేయకూడదు. దొంగతనం చేయకూడదు. చిన్న అబద్ధ చిన్న వస్తువుని కూడా మనం దొంగతనం, మనదంటూ మనది కాని వస్తువును తీసుకోకూడదు, ఆ దొంగతనం కింద లెక్క అవుతుంది. నీ పొరుగువాడిపై తప్పుడు సాక్ష్యం చెప్పకూడదు. తీసుకోవచ్చు, మనది కాని వస్తువు తీసుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళ పర్మిషన్ తీసుకున్నప్పుడు తీసుకోవచ్చు, వాళ్ళ పర్మిషన్ ఇస్తే తీసుకోవచ్చు, లేదంటే తీసుకోకూడదు. నీ పొరుగువాడిపై తప్పుడు సాక్ష్యం చెప్పకూడదు. అంటే మన పొరుగు వాళ్ళ మీద అసలు ఏం అసలు ఈ విషయం ఏం జరిగిందో తెలియకుండా, అక్కడ ఏమి ఎంక్వైరీ చేయకుండా, విషయం ఏం జరిగిందో అక్కడ ఏం జరిగిందో తెలియకుండా వాళ్ళ మీద తప్పుడు సాక్ష్యాలు కానీ పలకూడదు, తప్పుడు మాటలు చెప్పకూడదు అని చెప్తున్నాడు. నీ పొరుగువాడి ఇల్లు కానీ, అతని భార్యని కానీ, తన దాస దాసీలను కానీ, అతని ఎద్దులను కానీ, గాడిదని కానీ, పొరుగు వాడి చెందిన దేనిని ఆశింపకూడదు. అంటే సింపుల్గా చెప్పాలంటే మన పొరుగువానికి చెందిన మన పొరుగువాడికి చెందిన దేనిని కూడా మనం ఆశించడానికి వీల్లేదు. ఎందుకంటే అది అతని సొత్తు. అతని భార్యని ఆశించకూడదు, తన ఇల్లును ఆశించకూడదు, తన ఆస్తిని ఆశించకూడదు, తన పశువులు దీన్ని దేన్ని ఆశించకూడదు అనేది దేవుని ఆజ్ఞ. ప్రజలంతా ఆ ఉరుములు మెరుపులు, భీకరమైన ఘోర శబ్దం, ఆ కొండ నుండి రగులుతున్న పొగ చూసి భయపడ్డారు. ఇంకా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా, ప్రకాశించాడు, ఉరుములు మెరుపులు, భీకరమైన ఘోర శబ్దం, ఆ కొండ నుండి రగులుతున్న పొగ, అవన్నీ చూసి భయంతో వణికిపోయారు. దూరంగా తొలగిపోయి మోషేతో ఇలా అంటున్నారు వాళ్ళు, దేవుడే గనక మాతో మాట్లాడితే మేమంతా చచ్చిపోతాం, నువ్వే మాతో మాట్లాడు, మేము వింటామన్న. అప్పుడు మోషేతో ప్రజలందరూ ఏమంటున్నారంటే, దేవుడే మాట్లాడితే మేము బతకలేమేమో, వామ్మో ఆ భీకరమైన శబ్దం తట్టుకోలేకపోతున్నాం, ఆ ఉరుములు మెరుపులు, రగులుతున్న పొగ, అసలు మేము చూసి భయంతో వణికిపోతున్నాం, దేవుడు మాతో మాట్లాడితే చచ్చిపోతామేమో, దయచేసి మీ నువ్వేనా మాట్లాడు, నువ్వే మాతో అందరితో మాట్లాడు. అందుకు మోషే, భయపడకండి, మిమ్మల్ని పరీక్షించడానికి ఇక నుంచి మీరు పాపం చేయకుండా ఆయన భయం మీకు ఉండేలా దేవుడు వచ్చాడు అని ప్రజలతో చెప్పాడు. ఇక మోషే ఏం చెప్తున్నాడంటే, భయపడకండి, ఇక నుంచి మీరు దేవుడు ఎవరో తెలుసుకున్నారు కదా, భయపడ్డారు కదా, వణికారు కదా, దేవుడు ఎవరో మీకు తెలియాలని, ఇక దేవుడు పాపం చేయకుండా ఉండడం కోసం ఆయన భయం మీకు ఉండేలా ఇలా చేశాడు దేవుడు. అందుకని ఇక్కడ పిలుచుకొచ్చాడు. ప్రజలు దూరంగా నిలబడ్డారు. మోషే దేవుడు ఉన్న కారు మబ్బుల దగ్గరికి చేరుకున్నాడు. ఇక ప్రజలందరూ దూరంగా ఉన్నారు. ఇంకా మోషే దేవుడున్న కారు మబ్బుల దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆయన ధైర్యంగా వెళ్ళాడు. యెహోవా మోషేతో ఇలా చెప్పాడు, ఇజ్రాయెల్ ప్రజలతో ఇలా చెప్పు, నేను ఆకాశంలో నుండి దిగి వచ్చి మీతో మాట్లాడాను అనడానికి మీరే సాక్షి. ఇదిగో ఇజ్రాయెల్తో చెప్పు మోషే, ఇదిగో ఆకాశం నుండి నేనే వచ్చి మాట్లాడినా కదా, దానికి సాక్ష్యం ఇదే అని నువ్వు చెప్పాలి ప్రజలతో అంటున్నాడు. మీరు నన్ను ఆరాధించడానికి వెండి లేదా బంగారపు ప్రతిమలను తయారు చేసుకోకూడదు. ఇక దేవుడు ఏమంటున్నాడంటే, నన్ను ఆరాధించడానికి మీరు వెండి కానీ బంగారపు ప్రతిమలను అస్సలు చేసుకోకూడదని దేవుడు క్లియర్గా చెప్తా ఉన్నాడు. ఇంకా బలిపీఠం గురించి మనం చూద్దాం. మట్టితో నా కోసం ఒక బలిపీఠం నిర్మించి దాని మీద మీ హోమ బలులు, శాంతి బలులు, మీ గొర్రెలు, ఎద్దులు అర్పించాలి. నా పేరు గుర్తుంచుకునేలా నేను దాన్ని ఉంచే ప్రతి స్థలంలో మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. ఇదిగో బలిపీఠం ఎందుకంటే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవడానికి, దేవుని నామాన్ని స్మరించుకోవడానికి, అంత మాత్రమే కాదు హోమ బలులు దేవుణ్ణి శాంతింపజేయడానికి, శాంతి బలులు దేవుణ్ణి సమాధానపరచడానికి, పాపపరిహార్థ బలులు వాటన్నిటిని కూడా బలులు అర్పించడానికి ఒక బలిపీఠం మీరు నిర్మించుకోవాలి.
మట్టితో చేసుకోవాలి. అది ఆ గొర్రెలు ఎద్దుల్ని అర్పించాలని దేవుడు చెప్తా ఉన్నాడు. ఒకవేళ మీరు నాకు రాళ్ళతో బలిపీఠం నిర్మించే పక్షంలో చెక్కిన రాళ్ళతో దాన్ని, ఒకవేళ మీకు మట్టి లేకపోయినట్లయితే రాళ్ళతో చేయాలనుకుంటే చెక్కిన రాళ్ళతో చెక్కిన రాళ్ళతో బలిపీఠం కట్టకూడదు. ఎందుకంటే దానికి నీ చేతి పనిముట్టు తగిలితే అది అపవిత్రమవుతుంది. నీ చేతి పనిముట్టు ఆ రాయికి తగిలితే అది అపవిత్రమవుతుంది, అప్పుడు అది మంచిగా ఉండదని దేవుడు చెప్తున్నాడు. అంతేకాదు, నా బలిపీఠం సమీపించేటప్పుడు మీ నగ్నతత్వం కనిపించకూడదు కాబట్టి మెట్ల మీదుగా ఎక్కకూడదు. అంటే మీ యొక్క శరీరం కనిపించకూడదు కాబట్టి, <laughs> మీ శరీరం కనిపించకూడదు కాబట్టి బలిపీఠం దగ్గరికి వచ్చేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా రావాలి, మెట్ల మీదకి ఎక్కకుండా రావాలి అని చెప్తున్నాడు. ఈ విషయాలన్నీ దేవుడు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ పది ఆజ్ఞలు మనం చూసాం. దేవుడు బలిపీఠం గురించి విధానాన్ని ఏ విధంగా ఆచరించాలనేది కూడా మనం చూసాం. Thanks to everyone. Gospel message to the world. All glory to God alone. దేవుడి వాక్యం దీవించిన గాక, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.